హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, పెన్షనర్లకు ముఖ్య ప్రకటన. డిసెంబర్ 1న పెన్షన్లు అయితే రద్దు. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే ప్రభుత్వం నుంచి వచ్చే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లు అన్ని నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియో లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వివరాలు ఏంటో చూద్దాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పింఛన్ల పంపిణీకి సంబంధించి కీలక నిర్ణయం తీసుకుంది. డిసెంబర్ నెల పింఛన్ను ఒకరోజు ముందుగానే నవంబర్ 30వ తేదీన పంపిణీ చేయాలని నిర్ణయించింది. ఆంధ్రప్రదేశ్ పింఛన్ల పంపిణీకి సంబంధించి మరో కీలక నిర్ణయం తీసుకుంది. 1వ తేదీ సెలవు ఉన్న నెలలో ముందు నెల చివరి రోజున ఇచ్చి పెన్షన్దారులకు మిగిలితే ప్రస్తుతం నెల 2వ తేదీన మిగతా పెండింగ్ ఉన్న పింఛన్లు పంపిణీ చేయాలని సూచించింది. 1వ తారీఖున సెలవు ఉంటే కనుక ముందు రోజున ఇవ్వడం కానీ లేదంటే 2వ తారీఖున ఇవ్వడం కానీ జరుగుతుందండి. అలా కాకుండా 2వ తేదీ కూడా సెలవు అయితే 3వ తేదీన పింఛన్లు పంపిణీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. 2వ తేదీ కూడా సెలవు ఉంటే కనుక 3వ తేదీన అయితే పంపిణీ చేయాలని చెప్పి అయితే ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. 1వ తేదీన సెలవు రావడం వల్ల సచివాలయ ఉద్యోగులకు ఇబ్బందిగా మారుతుండడంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు ప్రభుత్వం తెలిపింది. అదేవిధంగా పింఛన్లకు సంబంధించిన మరో కీలక నిర్ణయం తీసుకుంది. వరుసగా 2 నెలలు పింఛన్ తీసుకోకపోతే మూడో నెలలో 3 నెలల పింఛన్లు ఒకేసారి తీసుకోవచ్చని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ నిబంధన ఈ నెల నుంచే అమలులోకి వస్తుందని అధికారికంగా ప్రకటించింది. ప్రభుత్వం నుంచి వచ్చే మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.